Welcome to I B T V. గిరిజనులకు జరిగిన అన్యాయాన్ని వెలుగులోకి తెచ్చిన కథనాలను తప్పుడు కథనాలని అనడం దుర్మార్గమని చర్ల మండలం మోగళ్లపల్లి గ్రామానికి చెందిన భూమిపుత్ర గిరిజన మహిళా సొసైటీ సభ్యులు, కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. మీడియా కథనాలు వచ్చిన తర్వాతనే సొసైటీకి సంబంధించిన పుస్తకాలను రేజింగ్ కాంట్రాక్టర్ కమిటీ సభ్యులకు ఇచ్చారని, ఇసుక రీచ్ మంజూరు అవడానికి రేజింగ్ కాంట్రాక్టర్ కోట్లు ఖర్చు పెట్టారని, అందువల్లనే పుస్తకాలు ఆయన దగ్గర ఉంచాడని సొసైటీ అధ్యక్షురాలు తమతో గొడవ పడడం నిజం కాదా? ఆ గొడవ పోలీస్ స్టేషన్ వరకు చేరడం నిజం కాదా అని వారు ప్రశ్నించారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో జరగవలసిన విచారణ రేజింగ్ కాంట్రాక్టర్ ఇంటి వద్ద జరిగిన విషయం అబద్ధమా? అధికారులు కూడా రేజింగ్ కాంట్రాక్టర్తో కుమ్మక్కై తమను అన్యాయం చేస్తూ తమకు అనుకూలంగా ఉన్న పత్రికల్లో అన్యాయం చేస్తున్న వ్యక్తిని అందరివాడు అని డబ్బులిచ్చి కథనాలు రాయించుకున్నారని మండిపడ్డారు.
అది డెబ్బై మందిలా మొత్తం ఊరంతా మాకెళ్ళే ఉన్నారు, డెబ్బై నలుగురు.
నలుగురు నలుగురు కుటుంబాలు.
అయితే ఉన్నది ఒక నలుగురే అని ప్రసారం చేస్తుంది. ఆ ప్రసారాలు నిజమా అబద్ధమా అన్నవి ఊళ్ళోనైతే తెలుస్తాయి. ఊళ్ళో అయితే ఒక్క మీటింగ్ అయితే పెట్టటాలే అధ్యక్షురాలు.
ఊరితో సంబంధం లేనట్టు ఉంటుంది.
ఊరితోటైతే సంబంధం లేనట్టు ఉంటుంది. ఆమె చేసే చేసేటి ఆయన దగ్గర పోయి చేసేస్తుంది. ఏం చేస్తుందంటే ఇంక ఆయన మొత్తం కుమ్మక్కై ఆయన దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి చెప్పుతాంది. మీ ఇక్కడైతే ఏదైతే మాట్లాడతానో ఆమె కొత్తపల్లి ఆంజనేయుని గురు గారి గురించి చెప్పుతాంది.
కొత్తపల్లి ఆంజనేయుల గురించి కొత్తపల్లి ఆంజనేయుల గురించి ఒక రోజు నెగిటివ్ వస్తే ఇంకో రోజు పాజిటివ్ చేస్తాను.
ఇంకో రోజు ఫాస్ట్గా ఆయనే దేవుడు, ఈ ఊరంతా పని ఆయనే కల్పిస్తానంటాండు. పని ఎందుకు కల్పిస్తాడు? ఆయన కాంట్రాక్టర్ కాబట్టి తోలి వడ్డీ మీద అయితే పని చేసుకుంటారు, అంతేగాని ఆయన ఏం పని కల్పిస్తాండు? అది సొసైటీకి వచ్చిందా ఆయనకు వచ్చిందా? అదొకటి.
చెప్పాలా? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం మొగలపల్లి గ్రామ పంచాయతీ భూమిపుత్ర ట్రైబల్ సొసైటీ. అందులో మా ట్రైబులు మేము మంచిగా ఒక్కట్టుగా ఉన్నాం. అంత ముందు ఉంటే అందు అందరం ఒక్కట్టుగా ఉన్న ఉన్న తర్వాత కొత్తపల్లి రామాంజనేయులు అనే అతని కాంట్రాక్ట్, రేజింగ్ కాంట్రాక్టు మా మధ్యలో చిచ్చులు పెడుతూ మమ్మల్ని రెండు వర్గాలుగా చేశారు. రెండు వర్గాలుగా చేసి రెండు వర్గాలుగా చేశారు.
మళ్ళీ మీడియా మీద కూడా ఈ తప్పుడు ప్రచారం.
ఇంటి దగ్గర ఇంటి దగ్గర.
ఆయన ఇంటి దగ్గరికి మా ఊరి సభ్యులు మొత్తం పిలిపించేసి అక్కడే మీడియాతో సమాచారం చేస్తున్నారు. అలా చేయటం తప్పని మేము అడిగితే మా మీద మా ఊరోళ్ళతోటి గొడవలు పెట్టిస్తున్నారు రామాంజనేయులు అనే అతను.